నా జీవితంలో ఒక ముగ్గురు నలుగురు ఆదర్శ పురుషులు ఉన్నారు. అంటే నన్ను ఇన్స్పైర్ చేసిన వ్యక్తులలో ఒకరు వివేకానంద స్వామి, ఒకరు పరమహంస యోగానంద, మరొక ప్రధానమైన భూమిక నా జీవితంలో మెహర్ బాబా వారిది అదృశ్యంగా ఉన్నది. ఇవల్ల అంత పెద్ద సేవ జరిగింది, లేకపోతే ఇంకా నేను సేవా క్షేత్రంలో కొనసాగుతున్నాను, సేవా క్షేత్రంలోకి రావాలి అనే ఇన్స్పిరేషన్ ఇచ్చిన, నన్ను తట్టి లేపిన ఒక మహాయోగి మెహర్ బాబా. ఇంకా దానిలో సంశయం లేదు, వారి సాక్షిగా చెప్తున్నాను నేను. ఎందుకంటే జనరల్గా సభకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న దేవతలు పొగుడుతారు, నాకు అలవాట్లేదు. సాయిబాబా వారు నేను పూజించే గురువు అయినప్పటికీ, కానీ మెహర్ బాబా వారి యొక్క లార్జెస్ట్ ఇన్ఫర్మేషన్, ఆ మెహర్ ప్రభు చరిత్ర ఏదైతే ఉన్నదో పన్నెండు వాల్యూమ్స్ వరకు ఉన్నాయి భగవద్ వచనం వారు రచించినటువంటిది. అవి చదువుతున్నప్పుడు టోటల్ అంటే వారి యొక్క సమగ్రమైన లైఫ్ లార్జ్గా ఉంది. అందులో పాయింట్ టు పాయింట్ చదివి ఇన్స్పైర్ అవుతూ సేవా క్షేత్రము కానీ, మౌనంగా ఉండడం పరంగా కానీ, మౌన సాధన చేయడం పరంగా కానీ, భగవంతుణ్ణి శరణాగతి చేయడం పరంగా కానీ, పరితాపం చెందడం పరంగా కానీ, ఏమీ ఆశించని కోరిక లేని భగవంతుణ్ణి వే భగవంతుని పట్ల ఉండే విధానం కానీ, ఇవన్నిటికీ నాకు ఆచరణాత్మక ఆదర్శం మెహర్ బాబా. ఎందుకంటే ఆచరించి మనకు చూపించిన ఘట్టాలు ఉన్నాయి. ఎప్పుడో ఒక ఐదు వందల ఏళ్ళ క్రితం కాదు కదా, రీసెంట్ నైన్టీన్ సిక్స్టీ నైన్ వరకు ఉన్నారు వారు. అట్లా నేను మౌనం పాటిస్తూ, నేను దాదాపు నెలకు రెండు నెలలకు మౌన దీక్ష ఒక పదకొండు రోజులు, ఇంకంతకంటే ఎక్కువ ఉంటే వ్యవస్థ నడిచే పరిస్థితి ఉండదు కాబట్టి పదకొండు రోజులైనా కనీసం నేను పాటిస్తూ ఉంటాను. ఆ మౌనం టైంలో నేను చదివేటి రెండే బుక్స్. ఒకటి మెహర్ బాబా వారి మెహర్ ప్రభు చరిత్రము చదువుతూ అందులోనే ఆ మౌన నిష్టలో ఉంటాను. రెండవది భగవాన్ అరుణాచల రమణుల యొక్క జ్ఞానం. ఈ రెండింటిని రెండు కళ్ళలాగా భావిస్తూ ఈ మౌనము, దీర్ఘకాలిక మౌనం రాబోయే రోజులలో పట్టాలనే నా ఆశయానికి కూడా మూలము మెహర్ బాబా వారని చెప్పడంలో ఎటువంటి సందేహం సందేహమే లేదు, సంశయం లేదు. అంత గొప్పగా ఇన్స్పైర్ చేసిన ఒక గొప్ప యోగి. సేవ చేయడం పట్ల ఏ రకంగా అంటే, నేను మెహర్ వారి యొక్క దైవీ మానవుడు అనే మూవీ ఉంటుంది, నేను నెలకు ఒకసారి అయినా చూస్తా సినిమా, డాక్యుమెంటరీ లాగా ఉంటుంది, one one and half hour ఉంటుంది.
నైన్టీన్ థర్టీ సెవెన్లో పదివేల మందికి తన నలభై ఒక్క రోజుల ఉపవాస దీక్ష విరమణ సందర్భంగా పదివేల మందికి స్వయంగా తాను ఆహార ధాన్యాలతో కూడినటువంటి ఆ కిట్స్ పంపిణీ చేయడం ఆ రోజుల్లోనే చేశారు. Nineteen thirty seven February twenty fifth ఇదే రోజు తన జన్మదిన సందర్భంగా పదివేల మందికి ఆ కాలంలోనే. మరి ఈ కాలం కాదు పది లక్షల కౌంట్ అయినా తక్కువనే. మరి వారి ముందు నేర్చుకునేసింది ఇంకెంతో, ఆచరణాత్మకంగా ప్రతి ఒక్కరు ఇన్స్పైర్ నేర్చుకోవాల్సింది, ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది ఎంతో ఉన్నదని మాత్రం ఈ సందర్భంగా నేను వారి సాక్షిగా చెప్తున్నాను. అట్లా కొన్ని ఇన్స్పిరేషన్స్ వేల మంది పరంగా తను సేవ చేయడం ఇప్పుడు మనం చూస్తుంటే అటువంటి గొప్ప యోగీశ్వరుడు, ఇంతగా నేను ఇట్లా వందనం పెడితేనే వారు అమ్మో మీరు ఆశీర్వదించే వాళ్ళు అన్నారు. ఇక్కడ దైవానుభూతి కలిగిన తర్వాత తను లేదు పరాలేదు సర్వము తానే అనే భావనను వ్యక్తపరిచి ఆచరణాత్మకంగా రోగులకు సైతం లేదా పేద సాధలకు సైతం పాద పూజ చేసి తన పాదాన్ని వాళ్ళ పాదాలకు పెట్టిన గొప్ప సన్నివేశం మీకు యూట్యూబ్లో ఉంటుంది. అది ఏ మహాత్ముడి జీవితంలో నేనైతే చూడలేదు. మానవ సేవ మానవ సేవ అదంతా గొప్పదే ఉన్నది, కానీ ఒక ఆత్మానుభూతి పొంది అవతారుడు సాక్షాత్తు ఆయన సద్గురువులకు సద్గురు సద్గురు మామూలు స్టేట్ కాదు. అంటే ఒక్కొక్కరి లెవెల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనం తక్కువ చేయడం కాదు ఎవరిని, కానీ లెవెల్స్ పరంగా చూస్తే వివేకానందుడి స్థాయి ఒకటి, రామకృష్ణ పరమహంస స్థాయి ఒకటి, ఇద్దరు ఒకటి కాదు. ఇద్దరు సద్గురువులే, ఇద్దరు ఆత్మానుభూతి పొందిన భగవత్ అనుభూతి పొందిన యోగులే. కానీ గురువు ద్వారా శిష్యుడు పొందాడు. కానీ ఈ వివేకానందుడు రామకృష్ణ పరమహంస లాంటి స్థితి అందుకోలేదు, కానీ దైవానుభూతి ఉన్నది. అట్లా మెహర్ బాబాది ఇంకొక రేంజ్ అది, దాన్ని మనం అంచనా వేయలేము. ఎందుకంటే భగవద్ వచనం అనే గ్రంథం చదివితే విశ్వ సృష్టి రహస్యాన్ని భద్రపరిచాడు. విశ్వ ఆవిర్భావ రహస్యం ఏమిటి, మళ్ళీ విశ్ సర్వం పోయి ఎక్కడ లయమవుతుంది అనే ఫైనల్ పాయింట్లో తను చెప్పిన విధానం అది గొప్పది. అది అది సామాన్యులకు అర్థమవుతుందో కాదో నాకు తెలియదు, కానీ దాన్ని అర్థం చేసుకోవాలంటే కూడా ఒక స్థాయి ఉండాలని అనిపిస్తుంది నాకు. అటువంటి గొప్ప యోగి మామూలుగా అరే మనం ఏమైనా పాదాలు తాకాలంటే కూడా కింద మీద పడతాం. అటువంటిది అయినా కొన్ని వందల మందికి పాదాలు కడుగుతూ దక్షిణిస్తూ తల వాళ్ళ దగ్గర పెట్టాడు. ఆ ఇన్స్పిరేషన్తోని అంటే నేర్చుకోవడం, మహాత్ములను చూసి అనుసరించాలి, వాళ్ళను వారి బాటలో నడవాలి అని మహాత్ములు చెప్తా పెద్దలు చెప్తా ఉంటారు. మరి అలా కొంచెమైనా మనం ప్రయత్నం చేద్దాం, ఇంకా వారే అట్లుంటే మనం ఇంకెంతరి పాదాలు కడగాల అన్నంత గొప్ప ఆలోచన వచ్చి కనీసం కరోనా టైంలో పారిశుద్ధ్య కార్మికులు చేసిన సేవకు ఒక పదిహేను మందిని ఎవరినో స్టేజ్ మీద పిలిచి వారి యొక్క పాదాలను కడిగి వారిలాగానే వారికి అది చేయడం జరిగింది. ఆ ఇన్స్పిరేషన్ చూసి మీరేంటి ఇట్లా చేయడం ఏందని నన్ను ఏదో అన్నారు. అరే వారు లేనిది వల్ల లేదు సమాజం, వారిలో నేను దైవాన్ని చూస్తున్నా, దానికి ఆదర్శం ఆ కార్యం చేయడానికి ఎవరంటే నాకు మెహర్ బాబా వారి కాదు. అంటే నా జీవితంలో అదృశ్యంగా ఇన్స్పిరేషన్ ఇస్తున్న ఒక గొప్ప యోగి మెహర్ బాబా జన్మదినంకు మీరు వచ్చి, మన పోషెట్టి గారు, ఉత్తూరు పోషెట్టి గారు వచ్చి పిలిస్తే అసలు నేను ఆనందం పోయి ఒక్క నో కూడా లే, నాకు ఇంకా ఏది ఉన్నా కానీ అది క్యాన్సిల్ చేసుకొని వస్తా అంటే it's a honour. అంటే నాకు ఒక వారి ప్రేమ పంచడానికి ఇక్కడికి పిలిపించారు. ఏదో నేను ఏం చెప్తాను ఇక్కడ మీ అందరికీ అని వారి నుంచి నేను నేర్చుకున్నది, లేకపోతే వారు నాకు ఏదన్నా ఇచ్చింది, వారు నన్ను తట్టి లేపిన విషయాన్ని పంచుకుంటే అదొక ఆనందంగా ఉంటుంది అనే విషయం మాత్రం ఇక్కడ దాకా రావడం జరిగింది. మనం ఇవాళ చూస్తుంటే వారి యొక్క ఆచరణ, మహాత్ముల ఆచరణ సృష్టికి దిశానిర్దేశం చేస్తుంది. నైన్టీన్ ట్వంటీ సెవెన్ ఆ టైంలో వారు అంతకు ముందే మౌనం పట్టారంటే స్లేట్ మీద వారి సంజ్ఞలు చూపిస్తుంది. మీకు తెలిసే చాలామంది మనం బాబా అను అనుసరించే వాళ్ళకి తెలుసు, మిగతా వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇవాళ పరిస్థితి అంతా కీబోర్డ్ పరిస్థితి ఉన్నది. ఇవాళ సెల్ ఫోన్లో కీబోర్డ్ పరిస్థితి, ఎక్కడ చూసినా చాటింగ్ ఎక్కువైపోయింది. చాటింగ్ అంటే వారు ఎప్పుడో చాటింగ్ చేశారు విశ్వంతో. అది వారి ఆచరణ ఇంత గొప్ప రివల్యూషన్ సృష్టించిందంటే నేను అవన్నీ సినిమా చూస్తున్నప్పుడు అనుకున్నా, ఓహో బాబా అప్పుడే చేశారు కదా ఈ చాటింగ్. ఈ చాటింగ్ అప్పుడు వాళ్ళు పక్కకున్న వాళ్ళు చెప్తుండే బాబా యొక్క మౌన సందేశాన్ని. అటువంటి గొప్ప యోగీశ్వరుడా ఇవాళ లోకమంతా మాట తక్కువైపోయింది, సెల్ ఫోన్లో చాటింగ్ ఎక్కువైపోయిందంటే మహాత్ముల దిశానిర్దేశం లోకము ఈ రకంగా మారబోతున్నది అని వారు చెప్పకనే దానికి ఒక సం సందేశం ఇవ్వడం జరిగింది. ఇక ఇందాక అధ్యక్షుల వారు అన్నారు, వారి గురించి ఎన్నో వచ్చినాయి, కానీ ఆ కార్యక్రమం చూసిన తర్వాత అని చెప్పి ఒక మాట అన్నారు. అయ్యో నేను అల్పుణ్ణి, నా గురించి కాదు, మెహర్ బాబా వారి మీద వ్యతిరేకత విపరీతంగా ఆ కాలంలో సృష్టించారు. వారి గ్రంథాలలో పొందుపరచబడ్డ ఏ రకంగా సృష్టించారు, దాన్ని ఎంత గొప్పగా వారు తిప్పికొట్టారంటే ఎవ్వరు ఏమన్నా నీ పట్ల వాళ్ళ యొక్క ప్రవర్తన ఎంత వ్యతిరేకంగా ఉన్నా, ఎంత కఠినంగా ఉన్నా, ఎంత జుగుప్సాకరంగా ఉన్నా నీవు మౌనం వహించు. ఆ మౌనమే నీ యొక్క ఆయుధం కావాలి, ప్రతిఘటన చెయ్యవద్దు అని చెప్పిన ఆ సన్నివేశమే నా పట్ల జరిగిన వ్యతిరేకతకు నేను మౌనం వహించిన ఆ టైంలో నేను కూడా.
అది ఎట్లొస్తుంది? నాకు వస్తుంది, నేను మనిషినే, నాకు కోపం వస్తుంది, ఏదో చేయాలి, మనం ఏంది ఇట్లా అన్యాయంగా చేస్తున్నా కోపం వచ్చిన సన్నివేశాలు ఉన్నాయి ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. కానీ వీ ఇటువంటి మహాత్ముల సందేశము ఒక్కసారిగా నన్ను మౌన దీక్ష పట్టేలాగా చేసింది ఆ టైంలో. మౌనం దైవానికి అర్పితం, నేను మౌనం పట్టేసి. అంటే సహనముతో ఉండాలనే సందేశం కానీ, ఇటువంటి ఒక ఒక సై ఒక సైనికుడు యుద్ధాన్ని గెలవవచ్చు, కానీ తన మనసును జయించలేడు, కోపాన్ని జయించలేడు. కాబట్టి నువ్వు మౌనముతో ఉన్నప్పుడే ఆ యొక్క కోపాన్ని అధిగమిస్తావు, నీ యొక్క మూల ఆత్మతత్వానికి వెళ్తావు, అక్కడ నుంచి నీకు భగవత్ సహాయం తనకు తానుగా చేసుకోపోతుంది అనే విషయం అది ఆచరణలో అంత ఈజీ కాదు. వారి పట్ల ఎంత వ్యతిరేకత వచ్చినా మౌనం విడనాడలే. బాబా అన్నారు, నా మౌనాన్ని విరమింపజేయడానికి మాయ పలు పన్నాగాలు వండుతున్నది అన్నాడు. ఒక పెద్ద యాక్సిడెంట్ అమెరికాలో కూడా అవుతుంది, కాలు ఫ్రాక్చర్ అవుతుంది, మౌనం విరమణ లేదు. అప్పుడు కూడా వ్యతిరేకతలు వచ్చినాయి, ఉద్యమాలు జరిగినాయి కొన్ని బాబా పట్ల, మౌన విరమణ చెయ్యనే లేదు. చాలామంది ఇది మౌనమే కాదు, ఇతను బయట అట్లుంటున్నాడు కానీ లోపల మాత్రం మాట్లాడతాడనే విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. దానికి కూడా ఆయన చెల్లించలేదు, మాట మాట్లాడలేదు. నా మౌనం విశ్వం కోసం అన్నాడు, నా మౌనం యావత్ రాబోయే యుగాల కోసము నా శక్తి, ఈ మౌన శక్తి వెంటాడుతుంది అని చెప్పి తన యొక్క గొప్ప ఆచరణాత్మక జీవితంలో మనకు కనిపిస్తాం. అంటే ఒక దైవీ మానవుడు, దైవీ సాక్షాత్కారం పొందిన ఒక యుగ పురుషుడు, అవతారుడు, తనకు కూడా సామాన్యుల వల్లే ఫ్రాక్చర్ అయింది. ఎందుకంటే భక్తుల కర్మలు తీసుకున్నాడు కావచ్చు, తనకు కూడా వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ప్రతి మనిషి జీవితంలో ఇవన్నీ వస్తాయి అని అందరూ అంటారు. కానీ ఆదర్శంగా ఒక పురుషుణ్ణి పెట్టుకుంటే మాత్రం వాళ్ళకే వచ్చాయి, మనం ఎంత ఇంత అంటాం. ఇప్పటికీ సాయిబాబా మీద వ్యతిరేకత సృష్టిస్తున్నారు. ఇక అటువంటి సమాజంలో మనం ఉన్నాము. ఇంత ఇప్పటికి ఈ టైం కూడా సాయిబాబా మీద వ్యతిరేకత సృష్టించి అగాధమైన అవాకులు చెవాకులు వేస్తున్న సమాజంలో మనం ఉన్నాము. అటువంటిది అటువంటి గొప్ప యోగీశ్వరులు వాళ్ళ సందేశం ఏమి అంటే, ఏ వ్యతిరేకత వచ్చినా నువ్వు స్పందించకు, నువ్వు ధర్మంగా ఉన్నావా ఇక నీకు తిరుగులేదు. అధర్మంగా ఉంటే ఆ వ్యతిరేకత నిన్ను మటు ఇక భూమి మీద ఉంచదు. కానీ ఒకవేళ నువ్వు ధర్మంగా ఉండి వ్యతిరేకత వస్తున్నదా, నిన్ను ఎవ్వరు ఏమి చేయలేరు, భగవంతుడే నిన్ను ఎత్తుకుంటాడు, ఆకాశం అంత ఎత్తుకుంటాడా, ఇంకా నీ నుంచి ఏం చేపిస్తాడా చేపిస్తాడు. కాబట్టి Meher baba వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నా జీవితానికి ఇన్స్పిరేషన్, నా సేవకు ఇన్స్పిరేషన్, నా ఏదైనా త్యాగానికి ఇన్స్పిరేషన్ ప్రియతముడు కోసం నువ్వేకమైతే నువ్వు సర్వస్వము విడిచిపెట్టాలి అంటాడు. బా, ఏం మాట అది! ప్రియతముడి కోసం అంటే భగవంతుడు, భగవంతుడిని తన ప్రియతముడు అంటాడు. ప్రియతముడితో నువ్వు ఏకమవ్వాలని కోరితే నీ యొక్క నేను అనే అహంకారాన్ని విడిచి ఆయనతో లయమవి లీనమవుతే తప్ప నువ్వు ఆయనను పొందలేవు. అప్పుడు సర్వ త్యాగాలు చేయాల్సి వస్తుంది. నువ్వు నా కోసం కోరికలు కోరకు, నా ముందట నిలబడి నువ్వు నన్నే కోరు. బాబా అన్న మాటలు ఇవి. నువ్వు నన్ను మాత్రమే కోరు, నువ్వు కోరికలు కోరినావంటే ఇక నువ్వు కాదు భక్తుడు. నువ్వు నన్నే కోరాలి, నన్ను తప్ప రెండవ దాన్ని కోరొద్దు అన్నాడు స మెహర్ బాబా వారు. అంటే భగవంతుడే నీ వాడవుతే సర్వము నీదవుతుంది అనే భావన మీకు ఎందుకు వస్తలేదు? చిన్న అల్పం స్వల్పమైన కోరికలు కోరి అవి తీరితే రావడం, తీరకపోతే పోవడం, ఇది ఎంతకాలం ఉంటుంది? సముద్రానికి అలలు తప్పవు, కోరికలకు అంతులేదు కదా. కాబట్టి అటువంటి మెహర్ బాబా వారి యొక్క ఇన్స్పిరేషన్ నా జీవితంలో ఉంది అని చెప్పడంలో నేను ఆనందపడుతున్నా. నేనైనా పట్టుకున్నానా ఆ మెహర్ బాబా అంటే కాదు కాదు, వారే నన్ను అదృశ్యంగా పట్టుకొని నడిపిస్తున్నారని మాత్రం నా జీవితంలో అనుభవపూరిత సత్యం ఇది. వారి యొక్క పాదాల సాక్షిగా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఇటువంటి ఆ, ఆ మెహర్ బాబా వారి పుట్టినరోజుకు నన్ను పిలవడం నా భాగ్యం ఇది. ఈ రెండు మాటలు మీతో షేర్ చేసుకోవడం నా యొక్క భాగ్యంగానే భావిస్తూ పిలిచినటువంటి మీ అందరికీ నా యొక్క అయ్యో అయ్యో ప్లీజ్ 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 అయ్యో సారీ అదే
అతను నోట నీ నోట మాకు ఇచ్చాను. ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాలు కృషి చేసాలి, ఎటువంటి ఎమర్జెన్సీలో కూడా మీరు అర్థం చేసుకొని చెప్తున్నారంటే ఎంతో ఉపదేశం చెప్పి చేసినట్టు నిన్న మధ్యమి చాలా జై బాబా.
సరే జై avatar avatar మెహర్ బాబా వారికి జై. ఇక మీకు మళ్ళీ భజనలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి దయచేసి దయచేసి ప- పర్వాలేదు, ఎందుకంటే అంతే కదా భజన ఇదంతా. మీరు నన్ను కౌగిలించుకుంటే బాబా వచ్చి కౌగిలించుకున్న మాటలు ఆగిపోతుంది. బాబా వారి ఆనందాన్ని నాకు పంచాడు మీ రూపంలో.
ఇంకా మెహర్ బాబా అంటే ఇక మీకు తెలిసే కాదు అనద్దు, ఎవరు మెహర్ బాబా భక్తులు అనరు, మెహర్ బాబా ప్రేమికులం అంటారు, మెహర్ బాబా లవర్స్ అంటారు. నేను మెహర్ బాబా లవర్ అని చెప్పడానికి సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా. లేమా ఒక అమ్మ ఒక చిన్న అనుభవం చెప్తా. మన నేను మెహర్ బాబా గురించి సమ్ ఏదో ఒక భగవద్ అనుభూతికి పన్నెండు మార్గాలని మా బాబా చెప్పిన ఒక యూట్యూబ్లో నేను ఒకటి చెప్పాను. అది చూసి బెంగళూరు మెహర్ సెంటర్ నుంచి వారు ఒక సెవెంటీ ఇయర్స్ అమ్మ, ఈ ఉమెన్ అమ్మగారు స్పెషల్గా వచ్చారు. ఆ ఒక్కటి చూసి నా దగ్గరికి వచ్చి, అసలు ఆమె సేమ్ మీరు ఎట్లయితే మీ యొక్క బాబా యొక్క ఇది చేశారు, అసలు ఎంత బాగా చెప్పారండి, నేను కేవలం మిమ్మల్ని కలవడానికే బెంగళూరు నుంచి వచ్చాను అని చెప్పి వాళ్ళు చెప్పి ఒక ఇంగ్లీష్లో ఉన్న కొన్ని బుక్స్ పట్టుకొచ్చారు బాబాయ్. ఒక రోజంతా పీఠంలోనే ఉన్నారు. వారి ఆనందానికి అవధులు లేవు. బాబా యొక్క నామస్మరణ శ్వాస శ్వాసలో ఎట్లా పెట్టుకోవాలో నాకు చెప్పండి అని నేర్చుకొని పోయింది. అంటే బాబా అంటాడు, ప్రతి శ్వాసలో నా నామాన్ని పెట్టుకోండి అన్నాడు. అయితేనే చివర నన్ను స్మరిస్తారు, లేకపోతే డైలీ పద్నాలుగు సార్లు మీరు స్మరించండి, అప్పుడే చివరి దశలో నేను మీకు గుర్తుకొస్తాను, లేకపోతే అది సాధ్యం కాదు అన్నాడు. అది మాత్రం చాలా కఠినం. ప్రతిరోజు మీరు పద్నాలుగు సార్లు చేయడం కూడా అది మాయ మీకు చేయనీయదు అన్నాడు. నేను ఏదో స్పీచ్లు అదే దాంట్లో చెప్పానట, శ్వాస శ్వాసలో బాబా బాబా అని పెట్టుకోండి అని చెప్తే అది మీకు ఇంకా కంటిన్యూ ఉంటుంది, మీరు మర్చిపోమన్నా మర్చిపోలేరు. ఆ ఒక్క వాక్యం విని వచ్చిందంటే నేను అనుకున్నా, అబ్బా బాబా నువ్వు అంత దూరం నుంచి పంపించినావా, నేను ఆనందపడ్డా, చాలా చాలా ఆనందపడ్డా. అట్లా తనను శ్వాస శ్వాసలో ఎవరు నన్ను స్మరిస్తారో వారి పూర్తి బాధ్యత నాదే, వారి తదనంతరపు జన్మ తర్వాత కూడా వారి మోక్ష బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. బాబా అందరికీ మనందరికీ వాగ్దానం ఇచ్చిన ఘట్టం నేను చదివాను. ఐదవ వ్యాల్యూమ్లో ఇది ఉంది, ఇది సారీ పన్నెండవ వ్యాల్యూమ్లో ఉంది. నేను ఇది చాలా గొప్పగా. ఇక ప్రధానమైన ఘట్టం ఇందాక మెహర్ లవర్స్ అంటారు, మెహర్ బాబా లవర్స్ ఏమని గర్వంగా చెప్పుకుంటారు అంటే బాబాది ఆచారాలు కాదండి. నేను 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 అబ్జర్వ్ చేసింది, నాకు అర్థమైంది. ఆచారము, మడి, నిష్ఠ, మహిళ, కులము, మతము, ప్రాంతము, ఇవి ఏవి బాబా దగ్గర ఉండదు. వారు సర్వధర్మాలకు ఒక స్తంభం లాంటి వారు, అన్ని తన లోపలనే ఉన్నాయని చెప్పి మనకు వారి యొక్క లోగోలో కూడా అదంతా ఉంటుంది, సర్వ మత సమ్మేళనం. అందుకు ప్రతి ఒక్కరికి ప్రేమను పంచడమే తన పరమావధిగా పెట్టుకున్నాడు. తనని కూడా ఎవరైతే ఆ రకంగా ప్రేమిస్తారో వారి పూర్తి బాధ్యత నాదే అని నిరూపించి వారిని అనుసరిస్తున్న మండలి సభ్యులకు కఠిన పరీక్షలు పెట్టేది, ఆజ్ఞలు జారీ చేసేది. ఆజ్ఞాపాలనలో వాళ్ళను పాటించేలాగా ఈ ఆజ్ఞలు చేయాలి, మీరు ఈ ఆజ్ఞలు చేయకపోతే మీకు రెండు సంవత్సరాల దాకా నా దర్శనం లేదు అని ఇట్లా కఠినమైన నిర్ణయాలు తీసుకున్న సందర్భాలు నేను గమనించాను. అందులో మనకు మెహరా అనే భక్తురాలు, మెహరా మెహరా లాంటి ప్రేమికురాలు ఎవరూ లేరని Meher baba ప్రకటించారు. ఇవాళ ఆమె సమాధి మనం మేము జూన్లో పోయినాము మెహరాబాద్కి, బాబా వారి పక్కకే. అసలు ఎంత భాగ్యం కావాలి ఆ సమాధి, ఎంత బాబాను అమితంగా ప్రేమిస్తే, తనకన్నా మిన్నగా ప్రేమించి నాకు లింగ స్వరూపము లేదు అన్నాడు. అంటే నేను మాడా మగ ఇది కాదు, లింగ స్వరూపము లేని ప్రేమ నాకు కావాలి అంటే అది ఓన్లీ పరమాత్మ ప్రేమకు సంబంధించిన మ్యాటర్ అది. అటువంటి మెహర ఒక రాధ లాంటి ప్రేమ కలిగి ఉన్నది. మీరంతా స్త్రీలైనా పురుషులైనా ఇలాగా ఉండండి, ఎందుకంటే లింగ స్వభావానికి అతీతమైన ప్రేమ ఇది, కామముతో కూడుకున్న ప్రేమ కాదు, ఇది దివ్య ప్రేమ, భగవదున్మత్తమైన ప్రేమ. అటువంటి ప్రేమ ఏదన్నా ఉంటే నాకు కావాలి, మీరు నాకు ఇచ్చే దక్షిణ కానీ నేను మీ నుంచి ఇంకేం కోరను, మీరు నా కోసం ఏమీ చేయాల్సిన పని లేదు, కేవలం నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించండి. చివరి దాకా ఇదే మాట అన్నాడు. ఏ సాధన చెప్పలేదు తను, ధ్యానం కూడా చెప్పలేదండి, ధ్యానం కూడా బాబా చెప్పలేదు, జస్ట్ లవ్ అన్నాడు. ఏమి రాత్రి పగలు ఏ పని చేస్తున్నా నన్నే ప్రేమించు అన్నాడు బాబా. నేను అబ్జర్వ్ చేసిన, రాత్రి పగలు నువ్వు ఏ పని చేస్తున్నా నీకు బాబా నామము, బాబా రూపము, బాబా హృదయము ఇవి ఏకమవుతూ మీరు చేస్తూ ఉండండి. నాతో ఏకమవుట కోసమే, మీకు అంతకు మించిన సాధన లేదు. ఎందుకంటే మీరెవరినైనా ప్రేమిస్తే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేరు. ధ్యానిస్తే, ధ్యానం చేసినప్పుడే గుర్తుంటుంది, ప్రేమిస్తే ఇరవై నాలుగు గంటలు గుర్తుంటుంది. కాబట్టి ప్రేమ ధ్యానము కంటే కోటి రెట్లు శక్తివంతమైందని చెప్పిన మహాయోగి Meher baba. అందుకే నాకు ఉన్న తత్వంలో, ఇప్పుడున్న తత్వంలో the first నేను హార్ట్ఫుల్గా లవ్ చేసేది కూడా Meher baba వారిని. ఎందుకంటే వారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ప్రేమ ఉప్పొంగుతూ ఉంటుంది హృదయంలో. అంతకంటే సాధన ఏమి ఉండదు. Meher baba నమః అనాల్సిన పరిస్థితి కూడా లేకుండా ఆయనతో ఏకత్వం అయిపోయే పరిస్థితి ఉంటుంది. బాబా అని అంటే చాలు ఇంకా వచ్చేస్తాడు. మీకు చాలా సందర్భాలలో చెప్పి ఉంటారు బాబా యొక్క జ్ఞానంలో, మీరు నన్ను హృదయపూర్వకంగా ప్రేమించి పిలిస్తే రాత్రి పగలు మీరు ఎక్కడున్నా నేను అక్కడ మీకు చేరుకుంటాను, నా లీలను మీరు చవి చూస్తారు అని తన వాగ్దానాన్ని మనం మర్చిపోవద్దు ఈ సందర్భంగా. కాబట్టి Meher baba వారు ఎక్కడున్నారు అంటే ఎక్కడో లేరు, ఇక్కడనే, ఈ క్షణమే, ఇప్పుడే, ఇక్కడే, ఇవన్నీ ఇంటూ ఉంటూ ఉన్నానని నా యొక్క ఫీలింగ్. కాబట్టి ఇంత భాగ్యాన్ని ఆ Meher baba వారు నాకు కల్పించారు. ఇది భాగ్యమే. నేను మీకు బోధించేంత గొప్పవాడిని కాదు, కానీ నా అనుభవం వారితో ఏమున్నదో పంచుకున్నా. ఒక లాస్ట్ ఒక అనుభవం నా జీవితంలో మెహర్ బాబాతోని స్వప్న దర్శనం జరిగింది ఒకటి చెప్పి నేను ముగిస్తా. రెండు వేల పదిలో మెహర్ బాబా వారు అప్పటి వరకు నాకు తెలియదు. తొలిసారి రెండు వేల పదిలో నాకు స్వప్నంలో అంటే కలలో మెహరాబాద్ కూడా నేను అప్పటికి వెళ్ళలే, కనీసం Meher baba బుక్ చదవలే నేను, నాకు తెలియదు వారు. కానీ Meher baba అంటే ఎట్లుంటారో తెలుసు. రెండు వేల పదిలో నేను స్వప్నంలో మెహరాబాద్కు వెళ్ళినప్పుడు, సారీ మెహరాబాద్కు కలలో వెళ్ళాను. ఇద్దరు మెహర్ బాబాలు ఉన్నారు. ఒకరేమో ఈ ఏజ్ గ్రూప్ Meher baba, ఒకరేమో యంగ్ ఉంటాడు చూడండి, యంగ్ ఫేస్, వెరీ యంగ్, ఇట్లా మొత్తం జుట్టు ఇట్లా వచ్చేసి ఆ యంగ్ బాబా ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే నివాసం ఉందో మనం పోతే ఇప్పుడు బాబా అని అది అది స్ట్రెచ్చర్ పెట్టారు, అందులో స్ట్రెచ్చర్ సమాధి పక్కకు స్ట్రెచ్చర్ ఉంది, బాబాను మనల్ని చివరి మోసింది, బాబా నివాసం ఉన్న గృహం ఉంది. ఆ గుహ నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు షాక్ అయినా. అందులో బాబా ఉన్నారు, బయట ఈ పెద్ద బాబా, ఈ ఓల్డ్ ఏజ్ బాబా ఉన్నారు, ఇటు యంగ్ Meher baba ఉన్నారు. ఈ యంగ్ Meher baba వారు నేను ఏదో సమ్ తత్వ విచారణ చేస్తా ఉన్నాము, ఏమంటే ఒక అద్భుతమైన ఒక సందేశం అక్కడ దొరికింది. ఏంటంటే ఒక గ్రంథం చూపిస్తూ యంగ్ Meher baba చూపిస్తున్నాడు, గురువు పరీక్షలు గురువు పరీక్షలు ఎండా నీడలాగా ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. ఎండా నీడ అంటే వెలుతురు చీకటి వలె ఎట్లయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుందో, సూర్యు పగలు రాత్రి ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి. అంటే పరీక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది అయిపోగానే ఇది అయిపోయిందని కాదు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని అనుగ్రహము అప్పుడే పరీక్ష, అనుగ్రహము పరీక్ష. అందుకే ఇది జీవన పర్యంతము సాగుతుంది. అందుకే ఏ కోశాన గురువును వడ అదే బాబాను వదలరాదు. ఎంత అద్భుతమైన సందేశం అది. నేను ఇది నిజమా అని పెద్ద బాబాకు అడుగుతున్నా. ఈ చిన్న అంటే యంగ్ బాబా చెప్తే పెద్ద మెహర్ బాబాకి నిజమా అంటే వర్త ఇట్లా ఇట్లా అంటున్నాను అంతే. ఇది ఒక గొప్ప ఘట్టము. నేను ఫస్ట్ టైం మెహర్ బాబాకు పోతే అదే దృశ్యాలు, అదే ఇల్లు, అదే ప్రాంతం, అసలు ఏమీ మారలేదు అసలు. నేను షాక్ అయినా. అంటే వారి అనుగ్రహం ఈ రకంగా కలిగింది. అక్కడ వారు నన్ను పట్టుకున్నారు, మరి ఏ జన్మ బంధమో ఏ సంబంధమో తెలియదు, కానీ అక్కడ పట్టుకున్న వ్యవస్థ ఇక నన్ను ఇంకా ముందు ముందుకు ఇట్లాంటి సేవలు చేయడానికి ప్రోత్సహించే ఆదర్శపు ప్రాయుడు అయినందుకు ఇంకా నేను వారికి ఇంకా కృతజ్ఞతలు తక్కువనే, ఇంకా అర్పణ కావాల్సింది అంతే. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. శుభం భూయాత్.
చిరు సత్కారం మన వైశ్య సంఘం నుంచి విలాస్ బాబాయ్, హరికిషన్ బాబా, మీరిద్దరు వేదిక మీదకి వస్తే చాలా బాగుంటుంది. ప్లీజ్ చిరు సత్కారం చేద్దాం తనకు. ప్లీజ్ మీరిద్దరు వస్తే బాగుంటుంది.
మెహర్ మెహర్ బోలో, Meher baba బోలో, మెహర్ బోలో, Meher baba బోలో.